హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎన్నెన్నో జన్మల బంధం నీది నాది ఎపిసోడ్ రెండు రోజులు రానందుకు రియల్లీ చాలా సారీ అండి. చిన్న త్రోట్ ఇన్ఫెక్షన్, అందుకోసమనే ఎపిసోడ్ చెప్పలేకపోయాను. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? ఎన్నెన్నో జన్మల బంధం నీది నాది ఎపిసోడ్ నెంబర్ ముప్పై ఆరు. మొదటిసారి తనపై చేయి చేసుకున్న విరాజ్ ప్రవర్తన గుర్తు చేసుకుంటూ ఏడుస్తూ కూర్చుండిపోయింది హరిత. విరాజ్ మాటలే హరిత చెవిలో మారుమోగుతున్నాయి. అందుకే హరిత పెళ్ళి అనే బంధం మన ప్రేమను దూరం చేయకూడదని పదే పదే చెప్పాను. మొండిగా పట్టుపట్టావు. నీ ప్రేమ మొత్తం నాకే చెందాలి అని అడిగాను. కానీ నువ్వు మాత్రం నా మాటను పక్కన పెట్టి నాకంటే ఎక్కువ ప్రేమను ఈ పసివాడికి అందిస్తున్నా. నా జీవితంలో నాకంటూ ఒక మనిషి కావాలి. తన ప్రేమ, ఇష్టం, ఆనందం, అభిమానం, కోపం అన్నీ అన్నీ నాకు మాత్రమే దక్కాలి. ఆ ప్రేమను వేరెవ్వరు పంచుకున్నా నేను తట్టుకోలేను అన్న విరాజ్ మాటలే గుర్తుకు వచ్చి ఆలోచనలో పడింది హరిత. ఏమైంది రాజ్, అసలు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు? ఎందుకు లేని కోపాన్ని ఎరువు తెచ్చుకుని నాతో సరిగా ఉండటం లేదు? మనిద్దరి ప్రేమకు ప్రతిరూపంగా పుట్టిన ఈ చిన్న బాబు మీద ఎందుకంత కోపం? ఎంతసేపు పెళ్ళి అనే మాటకు విరుద్ధంగా ఉంటున్నావు తప్ప ప్రేమ అనేది ఎంత కఠినమైన పరిస్థితుల్లోనైనా ఒక వ్యక్తిపై, మనకు మనసుకు నచ్చిన వ్యక్తిపై అలాగే ఉంటుందని ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నావు అనుకుంటూ బాధపడింది హరిత. ఇంతలో మళ్ళీ బాబు గుక్క తిప్పుకోకుండా ఏడవడంతో ఏం జరిగిందోనని కంగారు ఎక్కువైంది హరితకు. ఎన్నిసార్లు కాల్ చేసినా విరాజ్ ఫోన్ కలవకపోవడంతో డాక్టర్కి కాల్ చేసింది హరిత. ఇంజెక్షన్తో కూడా తనకి ఫ్రీ అవ్వలేదు అంటే ఖచ్చితంగా ట్రీట్మెంట్ అవసరం, వెంటనే హాస్పిటల్కి తీసుకురండి, నేను కూడా వస్తున్నాను అంటూ డాక్టర్ చెప్పడంతో మరింత ఆందోళన ఎక్కువైంది హరితకు. విరాజ్ తల్లి అయిన శ్వేత సహాయంతో బాబుని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళటానికి బయలుదేరింది హరిత. హాస్పిటల్కి చేరుకున్న తరువాత డాక్టర్ బాబుని చెకప్ చేసి కావలసిన టెస్టులు చేయించి ఎక్స్రేలు కూడా తీయించి బాబుకు బ్రీతింగ్ రిలేటెడ్ ప్రాబ్లం వచ్చింది, అందుకే సరిగా ఊపిరి తీసుకోలేక ఏడుస్తున్నాడు, లంగ్స్లో ఇన్ఫెక్షన్ చేరింది, కాబట్టి రెండు రోజులు హాస్పిటల్లో ఉంచడం మంచిది అన్నారు డాక్టర్. ఆ మాటలు విన్న హరితకు ఏం చెయ్యాలో తోచలేదు. టెన్షన్తో ఒక పక్క ఏడుపు ఆగటం లేదు. హరితను ఓదారుస్తూనే, సరే డాక్టర్, మీకు ఎలా మంచిదనిపిస్తే అలానే చేయండి, కానీ బాబు మాత్రం జాగ్రత్త అని చెప్పారు విరాజ్ తల్లి శ్వేత. తిండి నిద్ర మాని బాబు కోసం ఏడుస్తూనే కూర్చుంది హరిత. మనసులోని వంద దేవుళ్లకు మొక్కుకుంది. మరొక పక్క ఇంత సమయమైనా విరాజ్ ఫోన్ చేయకపోవడంతో తనకు ఏమైందోనని తెలియకపోవడంతో ఇంకా టెన్షన్ కలుగుతోంది ఆమెకు.
సరిగ్గా ఎనిమిది గంటల తరువాత సడన్గా హరితకు ఫోన్ వచ్చింది. అది కూడా విరాజ్ నెంబర్ నుండి. అమ్మయ్యా, కోపం తగ్గినట్టుంది, రాజ్ కాల్ చేస్తున్నాడు అని సంతోషంగా ఫోన్ లిఫ్ట్ చేసిన హరితకు గుండె పగిలేలాంటి వార్త. విరాజ్కి యాక్సిడెంట్ అయింది, హాస్పిటల్లో ఉన్నాడు అంటూ హరితకు కాల్ చేసి ఎవరో చెప్పారు. ఒక్కసారిగా షాక్ అవుతుంది హరిత. హరిత ఎన్నిసార్లు ఫోన్ చేస్తున్నా ఫోన్ విరాజ్ లిఫ్ట్ చేయకపోవడం వెనుక కారణం ఇది అని అర్థమైంది తనకి. బాబును చూసుకోమని శ్వేతకి అప్పచెప్పి హడావిడిగా ఫోన్లో చెప్పిన హాస్పిటల్కి వెళ్తుంది. బెడ్ మీద స్పృహ లేకుండా ఉన్నాడు విరాజ్. ఒక్కసారిగా విరాజ్ని ఆ పరిస్థితుల్లో చూసి తట్టుకోలేకపోతుంది హరిత. లోపల నుండి బయటకు వస్తున్న డాక్టర్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి, సార్ రాజ్కి ఏమైంది అని ఆదుర్దాగా అడిగింది. అసలు మీరు అతనికి ఏమవుతారు అన్న డాక్టర్ ప్రశ్నకి నేను తన అని కాసేపు ఆలోచించి, నేను తన భార్యను, అసలు ఆయనకి ఏమైందో చెప్పండి అంది హరిత కంగారుగా. తలకి బలంగా గాయమైంది, రక్తం కూడా చాలా పోయింది, వెంటనే బ్లడ్ ఎక్కించకపోతే చాలా ప్రమాదం అన్నారు డాక్టర్. ఆ మాట వింటూనే హరితకు భూమి స్తంభించినట్లుగా అనిపించింది. ఇప్పటికిప్పుడు బ్లడ్ అంటే ఎలా దొరుకుతుంది డాక్టర్? పోనీ తనని వేరే హాస్పిటల్కి షిఫ్ట్ చేయొచ్చా? అలా అయితే మా ఫ్యామిలీ డాక్టర్ అన్నీ చూసుకుంటారు అంది హరిత ఆతృతగా తన టెన్షన్ నుండి బయటికి వస్తూ. తన పరిస్థితి చాలా క్రిటికల్గా ఉంది మేడం. ఇటువంటి సమయంలో తనని వేరొక చోటుకు తీసుకువెళ్ళటం చాలా కష్టం. మా హాస్పిటల్లో బ్లడ్ బ్యాంక్ అయితే లేదు కాబట్టి ఎవరైనా బ్లడ్ డోనర్స్ని మీరే చూడండి. ఆలస్యం చేస్తే ఆయన ప్రాణాలకే ప్రమాదం అన్న డాక్టర్ మాటలకు ఇంకాస్త భయం పెరిగింది హరితకు. అయితే నా రక్తం తనకి సరిపోతుందేమో చూడండి డాక్టర్, అలా అయితే నేనే తనకు కావలసినంత బ్లడ్ ఇస్తాను అంటూ చెప్పింది హరిత ఆదుర్దాగా. హరిత వైపు చూసి, సారీ మేడం, లేడీస్ దగ్గర నుండి బ్లడ్ తీసుకోవటం అంత ప్రాపర్ కాదు. అందులోనూ మీరు చాలా వీక్గా కనిపిస్తున్నారు కాబట్టి మీ నుండి బ్లడ్ తీసుకోవటం అస్సలు కుదరని పని. అంతేకాదు చాలా ప్రమాదం కూడా అన్నారు డాక్టర్ హరితను చూస్తూ. కళ్ళ ముందు నా భర్త ప్రాణాలతో కొట్టుమిట్టాడుకుంటుంటే నా ఆరోగ్యం కోసం చూసుకోమంటారేంటి డాక్టర్? నాకు ఏం జరిగినా పర్వాలేదు, దయచేసి నా రక్తం తీసుకుని అతనిని బ్రతికించండి ప్లీజ్ అని రెండు చేతులు జోడించి బ్రతిమలాడింది హరిత.
వెంటనే సిస్టర్ని పిలిచి హరిత బ్లడ్ విరాజ్కి సూట్ అవుతుందో లేదో చెక్ చేయమని చెప్పారు డాక్టర్. లక్కీగా ఆమె బ్లడ్ సూట్ అవ్వడంతో వెంటనే బ్లడ్ ట్రాన్స్ఫర్ చేసేందుకు సిద్ధం చేశారు. ట్రీట్మెంట్ పూర్తి చేసిన డాక్టర్ హరిత వద్దకు వచ్చి, బ్లడ్ ట్రాన్స్ఫర్ పూర్తయింది, కానీ అతను స్పృహలోకి రావడానికి కొంత సమయం పడుతుంది. అలానే వెన్నుపూస దెబ్బతింది. పూర్తిగా రెండు నెలలు బెడ్ రెస్ట్ అవసరం. తను ఈ రెండు నెలలు పూర్తిగా మంచానికే పరిమితం అని కూడా చెప్పవచ్చు అంటూ బాంబులాంటి వార్తను హరితకు చెప్పారు డాక్టర్. ఏమంటున్నారు డాక్టర్? డాక్టర్ చెప్పిన మాటలు విన్న హరిత ఒక్కసారిగా కుర్చీపై కూలబడిపోయింది. అటు బాబు పరిస్థితి, ఇటు విరాజ్ పరిస్థితి రెండూ కలిసి తనను ఆందోళనకు గురిచేశాయి. ఇంతలో శ్వేతగారి దగ్గర నుండి ఫోన్ రావడంతో మళ్ళీ బాబు దగ్గరికి పరుగులు మొదలుపెట్టింది హరిత. బాబుకి ఊరుకోబెట్టి కాసేపు తన పొత్తిల్లోకి తీసుకుని తన చనుపాల రుచి చూపించి నెమ్మదిగా నిద్రపుచ్చింది. నిజానికి తనకు కదలడానికి కూడా ఓపిక చాలటం లేదు. నిస్సత్తువ, నీరసంతో పాటు విరాజ్కి సంబంధించిన ఆలోచనలతో బుర్ర కూడా పనిచేయటం లేదు హరితకు. అయినా అతి కష్టం మీద లేచి, చిన్న పని ఉంది అత్తయ్య, నేను బయటికి వెళ్ళొస్తాను, బాబు జాగ్రత్త అని వెళ్తున్న హరితను ఆపి, అసలేం జరిగింది హరిత, ఎందుకు ఇంత ఆందోళనగా ఉన్నావు, అసలు ఎక్కడికి వెళ్తున్నావు, విరాజ్ ఏడి అంటూ ప్రశ్నించారు శ్వేత. అతను బాగానే ఉన్నారు, చెప్పాను కదా అత్తయ్య, నాకే చిన్న పని ఉంది, అర్జెంటుగా వెళ్ళాలి అంటూ చెప్పబోతున్న హరితతో, నిజం చెప్పు హరిత, ఏదో బలమైన కారణం లేకపోతే బాబుని ఇటువంటి పరిస్థితుల్లో విడిచిపెట్టి నువ్వు బయటకు వెళ్ళవు. కనీసం నడవడానికి కూడా నీకు శక్తి చాలటం లేదు. నీ ఆలోచన కూడా తేడాగా ఉంది. ఏం జరిగిందో చెప్తావా లేదా అంటూ ఆందోళన నిండిన స్వరంతో అడిగారు శ్వేత. ఉప్పొంగి వస్తున్న బాధతో శ్వేతను గట్టిగా పట్టుకుని ఏడ్చింది హరిత. హరితను ఊరుకోబెడుతూనే తనకు వస్తున్న కన్నీటిని తుడుచుకుంటూ, ఏమైంది హరిత, అసలు ఎందుకు ఇంత భయపడుతున్నా చెప్పు అని నెమ్మదిగా హరితను అడిగారు శ్వేత. అత్తయ్య, అసలు ఏం జరిగిందంటే అని తనకు విరాజ్ గురించి ఫోన్ వచ్చిన దగ్గర నుండి జరిగిన అన్ని విషయాలు వివరంగా చెప్పింది హరిత. అసలు ఏం మాట్లాడుతున్నా హరిత, విరాజ్కి యాక్సిడెంట్ అవ్వటం ఏంటి, నాకు చాలా టెన్షన్గా ఉంది అన్నారు శ్వేత టెన్షన్తో మాటలు కూడా సరిగా మాట్లాడలేక. నిజం అత్తయ్య, మీరు ఇలా కంగారు పడతారని మీకు చెప్పలేదు. నాకు ఏం చెయ్యాలో తోచటం లేదు. నేను అతని దగ్గరికి వెళ్తాను అత్తయ్య అంది హరిత. నువ్వు ఆగు హరిత, నీ కండిషన్ అస్సలు బాలేదు, పైగా చాలా వీక్గా ఉన్నావు.
అసలు ఏం చెయ్యాలో నేను చూసుకుంటాను అని వెంటనే ఫోన్ తీసి తన మేనేజర్కి కాల్ చేసి హాస్పిటల్కి రమ్మనమని చెప్పి ఫ్యామిలీ డాక్టర్కి ఫోన్ చేసింది శ్వేత. హరితను బాబు దగ్గరే ఉంచి తను విరాజ్ వద్దకు బయలుదేరింది. ఫ్యామిలీ డాక్టర్ విరాజ్ని చెక్ చేస్తారు. విరాజ్ హెల్త్ కండిషన్ చూసుకుని తమ హాస్పిటల్కి షిఫ్ట్ చేస్తామని అక్కడ డాక్టర్తో మాట్లాడడానికి వెళ్ళారు Viraj personal doctor. It's okay అండి, బట్ తన కండిషన్ చాలా క్రిటికల్గా ఉంది. వీలైనంత వరకు కొన్ని రోజులు ఇక్కడే ఉంచటం మంచిది అని నా అభిప్రాయం అన్నారు విరాజ్ జాయిన్ అయిన హాస్పిటల్లో డాక్టర్. విరాజ్ పరిస్థితి గమనించిన ఫ్యామిలీ డాక్టర్ తనని హాస్పిటల్కి షిఫ్ట్ చేయటం కొంతవరకు ఇబ్బంది అయినా పర్వాలేదు, కానీ ఇంటికి మాత్రం పంపించడానికి కొంత సమయం పడుతుంది అని మాత్రం చెప్పారు. ఒక హాస్పిటల్లో బాబు, మరొక హాస్పిటల్లో విరాజ్ ఉండటం వల్ల హరితకు ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇద్దరిని ఒకే దగ్గర ఉంచటం మంచిదని నిర్ణయం తీసుకున్నారు శ్వేత. విరాజ్ని జాగ్రత్తగా హాస్పిటల్కి షిఫ్ట్ చేశారు. కానీ ఇంకా స్పృహలోకి రాలేదు విరాజ్. ఒక పక్క బాబుని చూసుకుంటూనే మరొక పక్క విరాజ్ స్పృహలోకి వచ్చే వరకు తన పక్కనే కూర్చోవటం మొదలుపెట్టింది హరిత. ఇటు హాస్పిటల్లో విరాజ్ని బాబుని కేర్గా చూసుకుంటూనే పెద్దవారు కనుక బాధని తట్టుకునేలా విరాజ్ తల్లిని సముదాయిస్తూ మరొక పక్క ఆఫీసును కూడా మేనేజ్ చేస్తుంది హరిత. మూడు రోజుల్లో బాబు పరిస్థితి మామూలైంది. ఆరోగ్యంగా కూడా తయారయ్యాడు. కానీ విరాజ్కి మాత్రం స్పృహ రాలేదు. ఇంకా ఎక్కువ కేర్ తీసుకుని విరాజ్పై ప్రత్యేకమైన ఇంట్రెస్ట్ పెట్టి తనకు స్పృహ లేదని తెలిసినా తనతో ప్రేమగా మాట్లాడుతూ వాళ్ళిద్దరూ గడిపిన క్షణాలన్నీ గుర్తు చేస్తూ రోజు తనలో త్వరగా మార్పు రావాలని ప్రయత్నం మొదలుపెట్టింది హరిత. నెమ్మదిగా విరాజ్కి స్పృహ వచ్చింది. ఆ రోజు హరిత ఆనందానికి అవధులే లేవు. విరాజ్ కూడా తనని పట్టుకుని చిన్నపిల్లలా ఏడుస్తున్న హరితను చూసి ప్రేమగా దగ్గరకు తీసుకుని నుదుటిపైన ముద్దు పెడతాడు. అతని కండిషన్ నార్మల్ అవ్వటంతో డాక్టర్ కూడా కొన్ని ఇంట్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు చెప్పి డిశ్చార్జ్ చేస్తారు. కానీ విరాజ్ ముందుగా డాక్టర్ చెప్పినట్లే నడవలేకపోతున్నాడు కాబట్టి వీల్ చైర్కి పరిమితమయ్యాడు. Viraj regular massage, time to time మెడిసిన్తో త్వరలోనే కోలుకుని మామూలుగా నడుస్తాడు అని డాక్టర్ ఇచ్చిన భరోసాతో ధైర్యంగా ఇంటికి వెళ్లారు హరిత, శ్వేతలు. వీలైనంత వరకు బాబు పని త్వరగా చేసి ఎక్కువ సమయం విరాజ్ దగ్గరే గడపటం మొదలుపెట్టింది హరిత. తనే స్వయంగా విరాజ్కి మసాజ్ చేయటం, తిండి తినిపించటం, మెడిసిన్ ఇవ్వటం, అలాగే తనకు కావలసిన ప్రతి ఒక్క విషయం నెగ్లెక్ట్ చేయకుండా దగ్గరుండి చూసుకునేది.
విరాజ్ మాత్రం కొంచెం దూరంగానే ఉంటూ హరితతో ఎక్కువ క్లోజ్ అవ్వలేకపోతున్నాడు. అందుకు కారణం తనకు యాక్సిడెంట్ అవ్వటానికి ముందు హరితకు తనకు జరిగిన వివాదమే. అదండి ఈరోజు స్టోరీ. ఇంకా ఉంది. పాపం హరిత ఇటు బాబుని అటు విరాజ్ని మేనేజ్ చేయటం చాలా కష్టమే. కానీ ఒక్కోసారి సందర్భాలు, పరిస్థితులు అలా విచిత్రంగా మారి మనుషుల్ని బాధ పెట్టడం కూడా సహజమే కదండి. కనీసం విరాజ్ హరిత పడుతున్న అవస్థలు త్వరగా అర్థం చేసుకుంటే బాగుండు. కొంచెం టెన్షన్ అయినా తగ్గుతుంది కదా. చూద్దాం తరువాత ఎపిసోడ్లో ఏమవుతుందో. మీరేమంటారు లిజనర్స్? ఇప్పటికైనా విరాజ్ హరితని తన ప్రేమను అర్థం చేసుకుంటాడు అంటారా? మీ విలువైన కామెంట్స్ తప్పకుండా సెండ్ చేయండి. అలాగే లైక్ చేయటం మర్చిపోకండి. చిన్న త్రోట్ ఇన్ఫెక్షన్ వల్ల టూ డేస్ వీడియో పెట్టినందుకు వన్స్ అగైన్ రియల్లీ సారీ అండి. మళ్ళీ రేపటి ఎపిసోడ్లో కలుసుకుందాం. మీ నివేదిత ఆదిత్య.